Jabardasth షోతో బాగా పాపులర్ అయిన rashmiకి ఇప్పుడు ఫాలోయింగ్ మామూలుగా లేదు. ఆమె చిన్న చిన్న డ్రెస్తో వచ్చి రాని తెలుగుతో మాట్లాడే మాటలతో అబ్బాయిల్ని తన చుట్టూ తిప్పుకుంటుంది rashmi. ఇంకా జబర్దస్త్తో బాగా క్రేజ్ తెచ్చుకున్న కమెడియన్ sudheerతో ఈ హాట్ భామ డబుల్ మీనింగ్లో ఉండే సెటైర్లు వేయడంతో వీరిద్దరి మధ్య ఏదో జరుగుతుందని అందరూ అనుకుంటున్నారు. అందులోనే కేవలం జబర్దస్త్లోనే కాకుండా అటు ఒక డ్యాన్స్ షోలో కూడా వీరిద్దరినే మెంటర్స్గా పెట్టడం, అక్కడ కూడా ఘాటైన మాటల తోటలు పేల్చుకోవడం అందరికీ పిచ్చ క్లారిటీ వచ్చేసింది. తప్పకుండా వీరిద్దరి మధ్య ఏదో రిలేషన్ ఉందని సోషల్ మీడియాలో కూడా కథలు కథలుగా రాసేశారు. అటు జబర్దస్త్లోని ఆర్టిస్టులు కూడా వీళ్ళని అదే ఉద్దేశంతో చూస్తుంటారు. కానీ ఆ కామెంట్స్ని మాత్రం వీళ్ళు ఏ రోజు కూడా తిప్పికొట్టలేదు. ఒక్కో సమయంలో అయితే త్వరలో వీరిద్దరు పెళ్లి చేసుకున్న ఆశ్చర్యపడాల్సిన పని లేదనుకున్నారంతా. అంతలా వీరిద్దరిపై రూమర్స్ వచ్చాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే తాజాగా ఓ షోలో rashmi మనం లేచిపోదాం అని sudheer అనగా దానికి rashmi చెప్పుతో కొడతా అని సీరియస్ అయింది. దీంతో షో చూసే వాళ్ళు కూడా షాక్ అయ్యారు. అసలు rashmi sudheerలను ఏమనుకోవాలో తెలియక మళ్ళీ ఆలోచనలో పడ్డారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.